హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో ఓవెన్ లేకపోయినా బీటర్ లేకపోయినా స్పాంజ్ కేక్ ఈజీగా తయారు చేసుకునేటట్టు చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కేక్ తయారు చేయడానికి ముందుగా మైదా పిండిని తీసుకొని జల్లించుకోవాలి. మైదా పిండిలోనే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ సోడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకొని ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మైదా పిండి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో పంచదారను కూడా అంత క్వాంటిటీ తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో త్రీ ఎగ్స్ పగలు కొట్టుకొని వేసుకోవాలి. ఒక చిన్న కప్పుతో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బదులు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. ముప్పావు టీ స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్లు పాలు వేసుకోవాలి, కాచి చల్లార్చిన పాలు. మూత పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని మైదా పిండిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండిలో వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కేక్ తయారు చేసుకునే గిన్నెకి ఇలా నెయ్యి రాసుకోవాలి. చుట్టూరు నెయ్యి రాసుకొని బటర్ పేపర్ని వేసుకోవాలి. నెక్స్ట్ కేక్ మిశ్రమాన్ని బౌల్లో వేసుకోవాలి. కేక్ మిశ్రమాన్ని వేసుకున్నాక మనం గిన్నెని ఇలా ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇలా వెడల్పాటి గిన్నెని పెట్టుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. పది నిమిషాలు ప్రీహీట్ చేసుకున్నాక మూత తీసుకొని ఒక స్టాండుని కానీ ప్లేట్ని కానీ పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ కేక్ మిశ్రమాన్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో థర్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉంచుకోవాలి.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. కేక్ రెడీ అయిందో లేదో చూద్దాము. ఇలా గుచ్చి చూస్తే మనకు తెలిసిపోద్ది కేక్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కేక్ని చల్లారి పెట్టుకుందాం. కేక్ ఇలా బయట తీసి పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. కేక్ చల్లారిపోయినాక నైఫ్ తోటి అంచుల్ని ఇలా అనుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టేసుకొని ఇలా తిప్పుకుంటే కేకు పర్ఫెక్ట్గా వస్తుంది. బటర్ పేపర్ని తీసేసుకోవాలి. ఇప్పుడు కేక్ని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. కేక్ చూడండి, స్పాంజీ లాగా చాలా సాఫ్ట్గా వచ్చింది. చూసారు కదండి కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓవెన్ లేకపోయినా బీటర్ లేకపోయినా పర్లేదు, నేను చూపించిన విధంగా తయారు చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకసారి నేను చూపించిన విధంగా ఈ స్పాంజ్ కేక్ని తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.